ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Breaking news, బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఈరోజు అల్పపీడనం ఏర్పడేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. దీంతో ప్రజలెవరూ కూడా బయటికి రావద్దంటూ హెచ్చరికలు జారీ చేస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ సూచిస్తున్నారు. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాలలో భారీ వర్షాలు కురవనున్నాయి. ముఖ్యంగా రాబోయేటువంటి మూడు రోజులలో ఏపీ, తెలంగాణలో పలు ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఏపీలో బుధవారం నంద్యాల, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, కాకినాడ, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లాలలో భారీ వర్షాలు కురవనున్నాయి. దీంతో ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నారు అధికారులు. ఇక తెలంగాణలో కూడా వర్షాలు దంచి కొడుతున్నాయి. మూడు రోజుల పాటు రాష్ట్రంలో అత్యంత భారీ వానలు పడే అవకాశాలు ఉన్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆ మూడు రోజులు అవసరమైతే తప్ప బయటకు రావద్దని హైడ్రా అధికారులు హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున అప్రమత్తంగా ఉండాలంటూ కూడా సూచిస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని ఐదు జిల్లాలలోని పాఠశాలలకు ఇవాళ రేపు సెలవులు కూడా ప్రకటించారంటే పరిస్థితి ఏ రకంగా ఉండబోతుందో అర్థం చేసుకోవచ్చు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని పాఠశాలలకు ఒంటిపూట బడులు నిర్వహించాలని ఉత్తర్వులు ఇచ్చింది. ప్రభుత్వ నిర్ణయంతో వరంగల్, హన్మకొండ, జనగాం, మహబూబాబాద్, యాదాద్రి భువనగిరి జిల్లాలలోని పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. ఇక ఇవాళ రేపు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని మాత్రం హాఫ్ డే స్కూల్ నడవనున్నాయి. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే స్కూల్స్ తెరిచి ఉంటాయి. అదేవిధంగా ఆఫీసెస్ కూడా లాగౌట్ సమయాన్ని మార్చాలంటూ కూడా ఇప్పటికే అధికారులు సూచిస్తున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని ఇన్ఛార్జ్ మంత్రులు, అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ఆదేశించారు. హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి జిల్లా కలెక్టర్లతో సీఎం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. మూడు రోజుల పాటు అన్ని శాఖల ఉద్యోగులకు సెలవులను కూడా పూర్తిగా రద్దు చేయాలని సీఎం ఆదేశించారు. హైదరాబాద్లో వరదలపైన హైడ్రా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. భారీ వర్షాల నేపథ్యంలో వ్యక్తిగత వాహనాల వినియోగం తగ్గించాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ వాహనదారులను కోరారు. IT కంపెనీలు ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలని సూచించినట్టుగా తెలిపారు. పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్ల వర్షం కురిసే ఛాన్స్ ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. అత్యవసరమైతే హైడ్రా హెల్ప్ లైన్ నెంబర్లు zero four zero two nine five six zero five two one, అదేవిధంగా nine triple zero double one three double six seven ఈ నెంబర్స్కి కాల్ చేయాలంటూ కూడా అధికారులు ఇప్పటికే సూచిస్తున్నారు. మరొక వైపు భారీ వర్షాల నేపథ్యంలో విద్యాశాఖ అధికారులు బల్దియా పరిధిలోని ప్రభుత్వ, ప్రైవేటు స్కూల్స్ పదమూడు, పద్నాలుగవ తేదీలలో హాఫ్ డే స్కూల్స్ నడిపించాలని ఆదేశాలు జారీ చేశారు.
IT ఉద్యోగులు, ఇతర సిబ్బందికి బుధవారం ఇంటి నుంచి పనిచేసేటువంటి అవకాశం ఇవ్వాలని కూడా ఆదేశిస్తూ IT శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సంజయ్ కుమార్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఇక పూర్తిగా అన్ని శాఖలను కూడా అప్రమత్తం చేస్తున్నారు. రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది వాతావరణ శాఖ. కాబట్టి నేడు కొన్ని ప్రాంతాలకు అత్యంత భారీ వర్ష సూచన ఉందంటూ కూడా వెల్లడించింది. ఈ నేపథ్యంలో ఐదు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. యాదాద్రి భువనగిరి, మహబూబాబాద్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఇప్పటికే హనుమకొండ, జనగాం, వరంగల్లో నిన్న భారీ వర్షాలకు కొన్ని ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. తాజాగా రెడ్ అలర్ట్ జారీ చేసింది ఈ ప్రాంతాలలో కూడా. పెద్దపల్లి, కరీంనగర్, భూపాలపల్లి జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. సిద్దిపేట, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం జిల్లాలలో కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. దీంతో ఆ ప్రాంత ప్రజలని అప్రమత్తంగా ఉండాలంటూ సూచిస్తున్నారు. అలాగే నేడు మేడ్చల్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, సిరిసిల్ల, జగిత్యాల, మంచిర్యాల జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. కాబట్టి ఈ రెండు రోజుల పాటు రెండు రాష్ట్రాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ సూచిస్తున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో దూర ప్రయాణాలు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదంటూ కూడా చెప్తున్నారు. అత్యవసరమైతే తప్ప ఇళ్లలో నుంచి బయటకు రాకుండా ఉండేటువంటి ఆలోచనతో ఉండాలంటూ కూడా ప్రజలకి సూచిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.